నమస్తే, నేను మీ అరవింద్. ఈరోజు మనం అందరూ ఇల్లు కట్టుకున్నప్పుడు windows కోసం వుడెన్ కాకుండా upvc material వాడుతున్నారు కదా. సో ఆ upvc వాడడం అనేది ఎంతవరకు కరెక్ట్, అసలు క్వాలిటీ ఉంటుందా ఉండదా, క్వాలిటీ ఎలా చెక్ చేసుకోవాలి, దాని లైఫ్ ఏంటి, సో చెదలు వస్తుందని చెప్పేసి దీన్ని వాడుతున్నారు, అది కరెక్టా కాదా, అసలు ఎలా మ్యానుఫ్యాక్చర్ అవుతుంది, ఇలాంటివన్నీ తెలుసుకుందాం ఈరోజు. చలో. సో మనతో పాటు ఈరోజు చారి ఉన్నారు. వాళ్ళ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఇది. ఇక్కడ ఎలా మ్యానుఫ్యాక్చర్ చేస్తారు, అసలు క్వాలిటీ ఎలా చెక్ చేస్తారు అనేది మనకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉన్నారు. సరే, ఇక్కడ ఎట్లా స్టార్ట్ అవుతుంది మనకు వర్క్? మీరు ఆర్డర్స్ తీసుకొని వచ్చిన తర్వాత ఎలా దాన్ని స్టార్ట్ చేస్తారు?
అవును. ఇప్పుడు మనం కస్టమర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత మనం అక్కడ మెజర్మెంట్ తీసుకుంటాం. మెజర్మెంట్ తీసుకున్నాక వాళ్ళకు మన దగ్గర డిఫరెంట్ ఆఫ్ క్వాలిటీస్ ఉన్నాయి. వాళ్ళకి ఏమేమి క్వాలిటీ కావాలి అంతా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. చేసిన తర్వాత మాకు ఈ క్వాలిటీ కావాలని వాళ్ళు మనకు చెప్తారు. మనం షాంపిల్స్ కూడా ఆ థిక్నెస్ ఉంటాయి, మనం షాంపిల్స్ కూడా చూపిస్తాం.
అంటే క్వాలిటీ అంటే థిక్నెస్ ఉంటుంది ఏమన్నా?
మన దగ్గర 80 series, 88, 90, 94, 112 series, 99 series, ఇట్లా సిరీస్ ఉంటాయి.
సో ఈ సిరీస్లో ఏది బెస్ట్?
బెస్ట్ అంటే 94 సిరీస్ బాగుంటుంది, మీడియం. ఇక 9 ఇంకా
మీడియం. సో అంటే ఎవరైనా తీసుకుంటే బేసిక్గా 94 కన్నా తక్కువ తీసుకుంటే కొంచెం క్వాలిటీ తక్కువ అన్నట్టు.
తగ్గుతుంది వాళ్ళకు,
మినిమం 94 తీసుకోవాలి, లేదంటే దాని పైంది.
అంతే. వాళ్ళ ప్రైస్ పరంగా ఒకవేళ నాకు ఇదే బడ్జెట్లో నాకు ఇంతే కావాలి అనుకుంటే 80 సిరీస్ రెగ్యులర్గా కొంచెం ఎక్కువ నడుస్తుంది. అది ప్రైస్ 350 రూపీస్ అట్లా ఉంటుంది స్క్వేర్ ఫీట్.
అంటే ఎట్లుంటుంది మనకు ప్రైస్ ఎట్లుంటుంది? అంటే ఏ క్వాలిటీ అయినా సేమ్ ప్రైస్ ఉంటుంది.
లేదు లేదు, 350 80 సిరీస్ ఉంటుంది. 90 సిరీస్ వచ్చేసి 400 ఉంటుంది. 450, 550, 500 అట్లా 112 సిరీస్ ఆ రేట్లలో ఉంటాయి. వాళ్ళకి షాంపిల్ చూపించి వాళ్ళ గ్లాస్ కూడా థిక్నెస్ 3.5 mm, 5 mm అట్లా మనమే ప్రొవైడ్ చేస్తాం అన్నీ.
ఓకే. గ్లాస్ కూడా మీరే ప్రొవైడ్ చేస్తారా? మెష్ డోర్ కూడా.
మెష్ డోర్ కూడా 2 గ్లాస్ ఫ్రేమ్స్, ఒక మెష్ ఫ్రేమ్, మొత్తం 3 వస్తాయి.
సో అంటే ఇది ఫ్రేమ్ ఫిట్టింగ్ మాన్యువల్గా చేస్తారు, ఎట్లా చేస్తారు?
మనకు మెజర్మెంట్ తీసుకొచ్చుకున్న తర్వాత ఆ మెజర్మెంట్ మనం ప్రొడక్షన్కి ఇచ్చేస్తాం.
ఇది ఏంటిది, ఏ మిషన్?
ప్రొడక్షన్కి ఇచ్చిన తర్వాత మనకి ఇది కటింగ్ చేస్తుంది మిషన్, Cutting machine.
ఇది కటింగ్ మిషనా?
ఇప్పుడు మనకు ఆన్ ఉన్నది.
ఓకే. ఇది ఆన్ ఉందా ఒకసారి? ఓకే.
మనకి ఇప్పుడు సైజు ప్రకారం ఇప్పుడు వెడల్పు ఇంత ఉంటే వెడల్పు దీని ప్రకారం ఇది కట్ చేస్తాం.
ఓకే, ఆటోమేటిక్ అందులో ఫీడ్ చేస్తారా అందులో?
కట్ చేద్దాం ఒకసారి. ఏక్ పీస్ కట్ కరు, ఏక్ పీస్ కట్ కరు, అల్లు అల్లు సే కట్ కరు. మనకి ఇది ఎంత సైజు కావాలో ఇప్పుడు మనం అక్కడ విడ్త్ హైట్ ఉంటుంది కదా, ఆ విడ్త్ హైట్ ప్రకారం మనం ఎంత సైజు కావాలో అంత సైజు మనం ఇక్కడ ఆ టేప్ ఉంటుంది, ఆ టేప్ ప్రకారం కింద ఉంటుంది, ఇక్కడ మెజర్మెంట్ ఉంటుంది, ఆ స్కేల్.
మిషన్ అడ్జస్ట్ చేస్తారా? ఓకే, స్కేల్ ఉంది దీని మీద.
ఈ మెజర్మెంట్ ప్రకారం మనం ఏం చేస్తాం, మనకు అక్కడ రీడింగ్ కూడా చూపిస్తూ ఉంటుంది. ఇక్కడ రీడింగ్ కూడా చూపిస్తూ ఉంటుంది మనకు మాన్యువల్గా ఎంత అంటే అంత.
ఓకే, అక్కడ ఫిట్ చేసేసి దాన్ని పెట్టేసుకొని కట్ చేస్తారు.
తర్వాత కటింగ్ చేసేస్తాం. అక్కడ ఏ సైజు ఉందో ఆ సైజు ప్రకారం మనకు కటింగ్ అవుతుంది.
ఓకే.
తర్వాత ఈ కటింగ్ అయినవి మనం మళ్ళీ రెయిన్ఫోర్స్మెంట్ వేయాలి.
సో అంటే ఇప్పుడు దీనిలో ఇది చేయకపోతే ఏమవుతుంది, చేస్తే ఏమవుతుంది, బెనిఫిట్ ఏంది చేస్తే?
ఈ కటింగ్ చేస్తే ఆ సైజు ప్రకారం మళ్ళీ మనం ఆడ వెల్డింగ్ చేస్తాం, నేను చూపిస్తాను. ఇందులో మనం రెయిన్ఫోర్స్మెంట్ వేయాలి. మళ్ళీ ఇట్లా ఫుల్ రెయిన్ఫోర్స్మెంట్ వేయాలి. ఇట్లా ఫుల్ ఆ మధ్యలో ఉంటుంది.
ఓన్లీ మధ్యలో ఉంటుందా? ఓన్లీ సెంటర్.
ఈ రెయిన్ఫోర్స్మెంట్ వేస్తే మనకు సపోర్ట్.
ఎక్స్ట్రా సపోర్టా?
ఇది ప్లాస్టిక్ ఇప్పుడు ఇది సపోర్ట్ వేసిన తర్వాత మళ్ళీ మనం అక్కడ వెల్డింగ్ చేయాలి. వెల్డింగ్ మిషన్ చాలు. మనం అక్కడ కటింగ్ చేసినాం కదా సైజు ప్రకారం, కటింగ్ చేసినాక ఇక్కడ మళ్ళీ జాయింట్ కోసం మనది ఏంటంటే స్క్రూ ఫిట్టింగ్ అట్లా ఉండదు.
ఓకే.
250 డిగ్రీ హీట్ అవుతుంది, దాంతో మనం వెల్డింగ్ చేస్తాం.
మెల్ట్ చేసి స్టిక్ చేస్తారు.
ఉస్కో వెల్డింగ్ కరో, వెల్డింగ్ కరో. మనం దాన్ని మళ్ళీ మనం జాయింట్ చేస్తాం ఇక్కడ.
ఓకే. సో ఇప్పుడు ఇది హీట్ చేసే ప్యానల్ అది.
హీట్ చేసేది ఇది ఆటోమేటిక్గా ఒక మనం 15 సెకండ్స్ అట్లా మనం మాన్యువల్గా సెట్ చేసి పెట్టేసినాం ఇందులో మిషన్లో.
ఓకే.
అదే హీట్ అయిన తర్వాత ఆటోమేటిక్ అదే మళ్ళీ మెల్ట్ అయ్యి హీట్ అయిపోతుంది, దగ్గరికి వచ్చేస్తుంది.
ఓకే.
తర్వాత అదే వదిలిపెట్టేస్తుంది కూడా,
ఆహా. సో కరెక్ట్ ఎంత హీట్ కావాలన్నా అంత అయిన తర్వాత అది వదిలేసి అలా డైరెక్ట్ స్టిక్ చేసేస్తుందా?
వదిలేస్తుంది. అవును,
సో స్టిక్ అయిన తర్వాత ఎండడానికి ఎంత టైం పడుతుంది?
ఆరిపోతుంది ఇంకా వెంటనే.
వెంటనే.
అది కూడా మళ్ళీ కూలింగ్, ఇప్పుడు కూలింగ్ టైం కూడా తీసుకుంటుంది. కూలింగ్ టైం కూడా తీసుకొని మనకు ఇచ్చేస్తుంది.
అచ్చా అచ్చా, ఓకే.
ఇప్పుడు కూల్ అవుతుంది, మెల్ట్ హీట్ ఇలా దగ్గర కూడా స్టిక్ అయిపోతుంది.
స్టిక్ అయింది.
అయిపోయినట్టే.
సో ఇప్పుడు ఇది ఇట్లా అంటే ఏం కదా ఇప్పుడు?
మనం ఏం కాదు, ఇవి వచ్చిన దాన్ని మనం ఏం చేసుకోవాలి, నీట్గా క్లీన్ చేసుకోవాలి.
అచ్చా, దీన్ని సాఫ్ట్ చేస్తారు మళ్ళీ.
సాఫ్ట్వేర్ క్లీనింగ్ మిషన్లో ఇదే ఇక్కడ మన క్లీనింగ్ చేసిన తర్వాత కొంచెం అవుట్ సాఫ్ట్ అయిపోతుంది, అవుట్లుక్ అయిపోతుంది.
సాఫ్ట్గా అయిపోద్ది.
మనకి ఇది వెల్డింగ్ చేసిన తర్వాత పైకి వస్తుంది, ఇట్లా కొంచెం ఉబ్బు వస్తుంది.
ఎక్స్ట్రా పీస్
వచ్చిన తర్వాత ఇది మనం క్లీన్ చేసేసుకోవాలి.
తీసేసుకోవాలి. ఓకే,
క్లీన్ చేసుకుంటే ఇట్లా మనకు
సాఫ్ట్గా అయిపోతుంది.
ఈ లుక్ వస్తుంది మనకు.
ఓకే. సో దీనిలో గ్లాస్ ఎట్లా పెడతారు మళ్ళీ?
ఇందులో మళ్ళీ మనం ఇక్కడ మెజర్మెంట్ తీసుకొని గ్లాస్ కటింగ్ చేసుకుంటాం. గ్లాస్ తీసుకొచ్చి ఇందులో పెడతాం. మళ్ళీ తర్వాత దీనికి బీడింగ్ కటింగ్ మిషన్, అది ఆ బీడింగ్ కటింగ్ చేస్తాం మళ్ళీ.
అచ్చా, మళ్ళీ బీడింగ్ చేస్తారు. ఓకే. ఇది విత్ మెటల్ ఉంటుందా, వితౌట్ మెటల్, ఓన్లీ ప్లాస్టికా?
ఇది కూడా ప్లాస్టిక్, మళ్ళీ ఇది కూడా ప్లాస్టిక్.
ఓకే. ఓకే. దీనికి ఇట్లా ఇది మిర్రర్ పట్టుకోవడానికా?
ఇప్పుడు అక్కడ మెజర్మెంట్ తీసుకున్న తర్వాత మళ్ళీ దాని మెజర్మెంట్ ప్రకారం మళ్ళీ ఈ మిషన్ మీద కట్ చేస్తాం మనం.
ఓకే. ఓకే.
కట్ చేసిన తర్వాత గ్లాస్ కట్ అవుతుంది. గ్లాస్ సేమ్ అంతే,
ఫ్రేమ్ కూడా సేమ్ పద్ధతి, ఫ్రేమ్ సేమ్ పద్ధతి, ప్లస్ ఇది కూడా డోర్ కూడా సేమ్ పద్ధతి.
సేమ్
సో mesh door ఎట్లా చేస్తారు?
మెష్ కూడా సేమ్ మనకు. ఇది మొత్తం మాన్యువల్గా మనం మెజర్మెంట్ అవుటర్ ఫ్రేమ్ ఉంది కదా, దాని నుంచి దీని క్యాలిక్యులేషన్ మైనస్ చేసుకుంటాం. మెష్ క్యాలిక్యులేషన్ కూడా మైనస్ చేసుకుంటాం.
ఇది సన్నం ఉంటుంది.
ఇది మెష్ తర్వాత మనం ఏం చేస్తాం, మెష్ ఎలాగైనా వదిలేకి. మన దగ్గర రెండు బ్రాండ్స్ ఉన్నాయి, ఫెన్స్టిక్ ఆల్ట్రా ఉంది, క్రిస్టల్ ఉన్నది. ఇట్లా మెష్ చేస్తాం మనం. మళ్ళీ మెష్ ఫ్రేమ్ కూడా కటింగ్ చేసి వెల్డింగ్ చేసినాక మెష్ ఇందులో వేసి ఊడిపోతుంది.
ఇది ఇందులో నుండి ఊడిపోదా? మళ్ళీ ఏమైనా పెడతారా దీని మీద నుండి?
గ్యాస్ కిట్ ఇది ఫిట్ చేసేస్తాం, గట్టిగా టైట్ ఉండిపోతుంది, రాదు మ్యాక్సిమం.
ఓకే ఓకే. సో ఇక్కడ ఇలా రెడీ అవుతాయి. తర్వాత డైరెక్ట్ తీసుకెళ్ళి స్క్రూలు పెట్టి ఇన్స్టాల్ చేయడమేనా?
రెడీ అయితే అంతే.
సో ఇది దీనివల్ల బెనిఫిట్ ఏంది మనకి?
దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే ఇప్పుడు మనకు ఈ వీల్స్, ఇప్పుడు ఇట్లా వీల్స్ వేస్తాం, దానికి కూడా వీల్స్ వేస్తాం, ఇది మూమెంట్ పర్ఫెక్ట్ అవుతాయి, ఇది కావు.
వితౌట్ వీల్స్ వర్క్ అయ్యేదా?
మళ్ళీ ఇంకోటి అల్యూమినియం ట్రాక్ అవుటర్ ఫ్రేమ్ లేక ఇప్పుడు దీనివల్ల బెనిఫిట్ ఏంటంటే ఎండకు ఏం కాదు, వర్షానికి కూడా ఏం కాదు, చెదలు బట్టనికి కూడా అంత కాదు.
ప్లాస్టిక్ కాబట్టి చెదల ప్రాబ్లం ఏం లేదు.
మనం ఏం చేస్తాం, ఇట్లా అల్యూమినియం ట్రాక్స్ కూడా కొడతాం.
ఇది మెయిన్ ఫ్రేమ్ కదా, ఇది గోడకు పెట్టేది, దాని లోపల ఇవి doors.
మెయిన్ ఫ్రేమ్ గోడకు పెట్టేది. ఏక్ విండో లేకే పూరా విండో. మనకు మూమెంట్ పర్ఫెక్ట్ ఉండడానికి అల్యూమినియం ట్రాక్స్ కొడతాం.
ఆహా, ఇవి అల్యూమినియం గుట్టీలు. okay.
Aluminium tracks ఇందులో పడ్డ వాటర్ ఇందులో పోవడానికి వాటర్ డ్రైనేజ్ స్లాట్స్ ఇవి కూడా చేస్తాం.
ఓకే, ఇక్కడ హోల్స్ ఉన్నాయి ఇందులో నుంచి బయటికి.
ఇందులో నుంచి ఇందులోకి, ఇందులో నుంచి మళ్ళీ బయటకి పర్ఫెక్ట్గా వాటర్ వర్షాకాలంలో కూడా మనకి ఏ ప్రాబ్లం లేదు.
ఓకే, ఇక్కడ ఈ గ్యాప్లో మనకి ఇది వస్తుంది కదా, ఇది mesh door.
ఇప్పుడు Mesh door
so ఇవి రెండింటి మీద ఇవి వస్తాయి doors.
ఇవి వస్తాయి.
ఓకే,
ఒక విండో ఇప్పుడు మేము వచ్చే తీసుకొచ్చి రెడీ చూపిస్తాం.
రెడీ ఉందా?
నాకు విండో మొత్తం తయారైన తర్వాత అవుట్లుక్ ఇది. ఒకటి మెష్, ఇది గ్లాస్ ఫ్రేమ్స్ రెండు, ఒకటి లెఫ్ట్ సైడ్, ఒకటి రైట్ సైడ్. మనకు ఇది ఓపెన్ చేసుకున్నప్పుడు మనం మెష్ ఒకటి క్లోజ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఓకే, ఇదంతా ఓకే, కానీ ఇది కరెక్ట్గా ఉంటుంది అని చెప్పి కస్టమర్ క్వాలిటీ చెక్ చేయాలనుకుంటే ఎట్లా దీన్ని ఎట్లా చెక్ చేసుకోవాలి? దీన్ని మీరు రెడీ చేసి పంపించారు, లోపల అది ఏమంటారు మెటల్ పెట్టిరా లేదా ఎట్లా తెలుస్తుంది వాళ్ళకి?
ఇదే స్టీల్. ఒకవేళ మనం ఇప్పుడు ప్రైస్ వేరియేషన్ బట్టి కూడా ఇస్తాం. ఇప్పుడు ప్రైస్ తక్కువ వాళ్ళకి కావాలనుకుంటాడు. ఇప్పుడు ఇంటి ఓనర్ ఉంటాడు, ఓన్గా అతనే కట్టుకున్న బిల్డింగ్ ఉంటే అతను క్వాలిటీ కావాలనుకుంటే మనం ఫుల్ స్టీల్ వేస్తాం. మీరు ఎక్కడ మ్యాగ్నెట్ పెట్టినా కానీ అతుక్కుంటుంది.
అచ్చా, మ్యాగ్నెట్తో టెస్ట్ చేస్తావు.
ఇప్పుడు మ్యాగ్నెట్ ఎక్కడ పెట్టినా కూడా ఇక్కడ పెట్టుకుంటే లోపల స్టీల్ ఉంటుంది కాబట్టి ఐరన్ అది అతుక్కుంటుంది.
ఓకే.
ఇప్పుడు మనం ప్రైస్ ప్రకారం మేము చెప్పేస్తాం, సార్ మీకు ఈ ప్రైజ్లు మీరు ఓకే చేసుకున్నారు, అందులో స్టీల్ రాదు, ఇక్కడ మందమే వస్తుంది, ఇక్కడ మందమే వస్తుంది. వాల్ ఫిట్టింగ్ ఉంటుంది కదా స్క్రూతోని, అక్కడ మాత్రమే స్టీల్ ఉంటుంది, మిగతా ప్లేస్లో ఎక్కడ కూడా స్టీల్ ఉండదు.
స్క్రూ ఫిట్టింగ్ స్టీల్ ఉండదు. సో ఇది ఓన్లీ ఇక్కడ వరకే ఉందా?
పెట్టండి, ఇక్కడ వరకే ఉంటుంది.
ఓకే, అందుకే ఇది స్క్రూతో ఫిట్ చేసి పెట్టింది అది.
ఇది కూడా ఇక్కడ వరకే ఉంటుంది. పెట్టిన అది
ఓకే, సో ఇంకా కలర్స్ ఉంటాయా దీనిలో?
కలర్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.
ఓకే
ఇది వుడ్ కలర్,
ఓకే. సో ఇది పెట్టుకుంటే మనకి అది వుడెన్ డోర్ పెట్టుకున్నట్టే అనిపిస్తుంది.
ఇది లామినేటెడ్, ఇది వుడ్ అండ్ డోర్ పెట్టుకున్నట్టే ఉంటుంది.
సో ఇది ఫ్రేమ్ రావడమే ఇలా వస్తుందా? ఓకే
బ్లాక్ కూడా ఉంది. వుడ్ కలర్ను బ్లాక్ కలరే కాకుండా మనకి ఇంకా కలర్స్ కూడా ఉన్నాయి,
ఓకే. సో కాస్ట్ ఏమైనా డిఫరెంట్ ఉంటుందా?
ఉంటుంది.
ఎంత?
అది మ్యాక్సిమం 400 450లో ఒక మంచి క్వాలిటీ వస్తుంది 90 సిరీస్ది. అదే 90 సిరీస్ మనం ఈ కలర్లోకి వెళ్తే 700, 750, 500 డబల్ అవుతుంది.
డబుల్. ఓకే. కానీ ఇది కూడా సేమ్ క్వాలిటీ ఉంటుంది, ఇది ఊడిపోతుందా?
ఇది మనకు మిషనరీలో మంచి మిషనరీ ఉండాలి. మాన్యువల్గా ఇట్లా చేస్తే సెట్ అవ్వదు.
అంటే ఇది మీరు వైట్ దానికి వేసిందా? కాదన్నట్టుంది కదా, లోపల కూడా కలర్ వేరే ఉంది కదా.
స్లీమ్లెస్ వెల్డింగ్ ఉండాలి దీనికి. మిషనరీ చిన్న చిన్న మిషనరీ అయితే సెట్ అవ్వదు.
ఇది ఏంటి స్టిక్కరా?
లామినేట్
లామినేటా? ఎంత 1 mm లామినేట్ కాదు కదా, చాలా సన్నం ఉంది లామినేట్.
కాదు కాదు, చాలా సన్నగా ఉంటుంది. ఇది వెల్డింగ్ అయినాక స్లీమ్లెస్ వెల్డింగ్తో క్లీన్ చేస్తే బాగుంటుంది. మళ్ళీ
అంటే కస్టమర్ ఇది తీసుకోవడం బెటరా, వైట్ తీసుకోవడం బెటరా?
ఇది తీసుకోవడం బెటర్. మెయింటెనెన్స్ అది ఇది ఏమీ ఉండదు.
వైటే బెటర్, తక్కువ ఈజీ ఉంటుంది.
15 years warranty ఉన్నది.
15 years.
15 years వరకు ఏం ప్రాబ్లం ఉన్నా మనం
15 years తర్వాత మనకి ఎలాంటి ప్రాబ్లం రావచ్చు?
దాదాపు ఏం ప్రాబ్లం రావు. ఇప్పుడు నేను ఈ బిజినెస్లో ఉండి
వస్తే, ఒకవేళ వస్తే ఎలాంటివి వస్తాయి?
మామూలుగా కొన్ని బ్రాండ్స్, నార్మల్ బ్రాండ్స్ ఉన్నాయి, కలర్ షేడ్ అవుతుంది, ప్లాస్టిక్ చైర్ ఊడిపోతుంది కదా, ఆ టైప్లో ఊడిపోతాయి, ఆ ప్రాబ్లమ్స్ వస్తాయి.
ఓకే. అచ్చా, ప్లాస్టిక్ చైర్ ఎట్లయితే మనం ఎండలో పెడితే ఖరాబ్ అవుతుందో అట్లా అవుతుంది.
అట్లేదు.
ఓకే.
ఇంకోటి మనం రెయిన్ఫోర్స్మెంట్ స్టీల్ ఉంది కదా, అది ఫుల్ వేయకపోతే ఫ్యూచర్లో బెండ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
ఆహా, ఓకే. టెంపరేచర్ వల్ల బెండ్ అవుతుంది.
బెండ్ అవుతాయి. చిన్న చిన్న విండోలు 4x4 window, 3x4 window, 3x3 విండోకి ఏం కాదు. పెద్ద పెద్ద విండోలు
అంటే ఇట్లా స్లైడింగ్ డోర్లు పెట్టుకుంటారు, balcony డోర్లు, అవి అయితే ప్రాబ్లం అవుతాయి.
4x5 ప్రాబ్లం అవుతుంది, ఖచ్చితంగా బెండ్ అవుతుంది, ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది.
ఓకే. సో కాకపోతే మినిమం 15 years ఎక్కడ పోదు.
ఏం కాదు, అంటే మనకు మెటీరియల్కి ఇస్తాం మనం అంతే, గ్లాస్కి ఇవ్వము, దేనికి ఇవ్వము.
గ్లాస్ అంటే పగులుతుంది, అది వేరే.
కలర్ షేడ్ ప్లస్ మెటీరియల్కి ఏమన్నా డ్యామేజ్, అదే ప్లాస్టిక్ చైర్ ఊడిపోయినట్టు ఊడిపోతే దీనికి మాత్రమే అంతే.
ఓకే. మీరు చెప్పిన గ్లాసెస్ ఇవేనా?
ఇవే
సో ఎట్లా దీన్ని థిక్నెస్ ఎట్లా, ఇవన్నీ ఎట్లా చూస్తారు?
ఇప్పుడు డిజైన్లలో ఎక్కువ 3.5 mm ఉంటాయి.
డిఫరెంట్.
మనకు ప్లేన్కి వెళ్తే 5 mm ఉంటుంది.
ఓకే.
ఇది 5 mm సైజ్. ఇది థిక్నెస్ ఎక్కువ ఉంటుంది, మనకు కొంచెం బయట ఉన్న సౌండ్ను కూడా తక్కువ రాణిస్తుంది.
ఓకే.
ఇది కొంచెం తొందరగా ఈజీగా పలిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇది అంతా తొందరగా పగిలిపోదు.
ఓకే. ఇంకా దొడ్డి కూడా ఉంటాయా?
ఇంకా దొడ్డి కూడా ఉంటాయి, 8 mm, 12 mm అట్లా కూడా ఉంటాయి. కానీ మనకు
మనకి విండోస్కి అయితే ఏమి వేయాలి, ఈ బాల్కనీ doors అయితే ఏది వాడితే బాగుంటుంది?
5 mm మినిమం పెద్ద పెద్ద windows ఉంటాయి కదా, అది 5 mm వేసుకుంటారు. కాస్టింగ్ బట్టి మనం కూడా కాస్టింగ్ బట్టి కస్టమర్ సెలెక్షన్ బట్టి మనం వేస్తాం.
కాకపోతే జనరల్గా ఏది వేసుకుంటే బాగుంటుంది?
జనరల్గా మనం కనిపించద్దు.
విండోస్కి ఏది అంటే ఎంత థిక్నెస్?
థిక్నెస్ 5 mm, maximum 5 mm, ఏదైనా 5 mm minimum ఉండాలి, బెటరే
5 mm విండోస్కి. Balcony doors? Okay, minimum 5 mm ఉండాలి. అంతకన్నా దొడ్డు అయితే ఇంకా బెటర్, కానీ సన్నం అయితే పగిలిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి.
ఉంటుంది. ఇప్పుడు 3.5 mm కూడా మనం ఎక్కువ 80% 3.5 mm వాడతాం.
ఈ హార్డ్వేర్ మెటీరియల్ ఉంటుంది కదా, వీల్స్ అని అవని, ఒకసారి చూపిస్తారా?
అవును. ఇప్పుడు మనకు హ్యాండిల్స్ చూపిస్తాం.
హ్యాండిల్స్.
మనకి గ్లాస్ ఫ్రేమ్ ఉంది కదా, గ్లాస్ ఫ్రేమ్ మూమెంట్ పర్ఫెక్ట్ కావడానికి కింద వీల్స్ వేస్తాం. ఇవి అల్యూమినియం ట్రాక్ వేస్తేనేమో ఇలా గ్రూ వీల్ వేయాలి.
ఓకే.
అల్యూమినియం ట్రాక్ లేకపోతే ఇట్లా ఫ్లాట్ వీల్స్ వేసుకోవాలి.
ఓకే, అవును.
కింద అల్యూమినియం ట్రాక్ చూపించాను కదా, అది మూమెంట్ కోసం.
ఓకే,
ఇక కొంచెం పెద్ద విండో ఉంటే హెవీ కాబట్టి Double wheel.
హెవీ కాబట్టి కొంచెం ఎక్కువ double support.
French doors ఉంటాయి కదా పెద్ద 6x6 అట్లా, అవి ఈ వీల్స్.
ఓకే, అదే balcony doors.
విండో సైజ్ పెరిగిన కొద్దీ మనం కూడా వీల్ సైజుని పెంచుతాం.
ఓకే, సో అంటే ఇట్లాంటివి ఎట్లా 2-3 వేస్తారా?
ఇది పర్ఫెక్ట్. అటొకటి ఇటు ఒకటి, లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి, రెండు రెండు.
ఓకే, ఒక్క డోర్కి 2.
మళ్ళీ మెష్ ఉంటుంది కదా, చిన్న చిన్న మెష్లకు ఇవి వేస్తాం.
ఓకే, రెడ్ది కానీ ఇది కానీ.
ఇవి వేస్తాం. మెటల్ ఉంటాయి, ఇందులో కూడా ప్లాస్టిక్ ఉంటాయి.
ఆహా,
ఇందులో కూడా
ఓకే, ఇవి ఈ రెడ్ అన్ని ప్లాస్టిక్ కదా, ఇది ఓన్లీ ఇది మెటల్ అనుకుంటా.
7.5 mm థిక్నెస్ ఉంటుంది, 10 mm థిక్నెస్ కూడా ఉంటుంది ఇందులో.
ఓకే,
ఇలా కూడా రెండు రకాలు ఉంటాయి.
నెక్స్ట్ ఏంటంటే హ్యాండిల్స్ కానీ జనరల్గా ఇవి ఇందులో మనం చెక్ చేసుకోవాల్సింది ఏముండదు కదా, మామూలుగా మీరు వేసేస్తారు అంతే.
ఏముండదు, అంతే వేసేస్తాం.
ఓకే,
మనం మంచిగా తీసుకొస్తాం, ఎందుకంటే మెయింటెనెన్స్ 2-3 మంత్స్కే అత్త మళ్ళీ మనం పోలేం, చేయలేం.
అవును.
మినిమం 2 years వరకు ఏం ప్రాబ్లం రావు.
ఓకే.
ఇది లాకింగ్, టచ్ లాక్, మనకు లాక్ పడిపోతుంది.
ఓకే. ఓకే.
మనకు మెయిన్ ఇంపార్టెంట్ ఈ స్ప్రింగ్. ఈ స్ప్రింగ్ క్వాలిటీ ఉంటే బాగుంటుంది.
ఓకే,
ఈ స్ప్రింగ్ పర్ఫెక్ట్ లేకపోతే అంతే అంతే ఖరాబ్ అయిపోతుంది.
మళ్ళీ లూజ్ అయిపోయి ఖరాబ్ అయిపోతాయి. సో ఇవి ఇదేంటిది ఇది?
ఇక ఇది మొత్తం డోర్కు సంబంధించింది. ఇప్పుడు ఫ్రెంచ్ డోర్ ఉంది కదా, ఇది వీల్ వస్తుంది, ఇది లాకింగ్ వస్తుంది, ఇది పాపప్ హ్యాండిల్, ఇది టచ్ లాక్.
ఓకే, టచ్ లాక్ అంటారు ఫ్రెంచ్ డోర్కి.
ఇదేమో విండోస్కి వేస్తాం, ఇదేమో ఫ్రెంచ్ డోర్లకి వేస్తాం పెద్దవి.
ఓకే,
ఇది డోర్స్కి వాడతాం. ఇవి
సేమ్ అదే ఫ్రెంచ్ డోరే కదా, బాల్కనీ డోరా?
కాదు కాదు, డోర్ పెద్ద డోర్ ఉంటుంది కదా, సింగిల్ డోర్ అట్లా
ఆహా, ఓకే, తీసేది క్లోజ్ చేసేది. ఎంత థిక్నెస్ సార్, ఇంత దొడ్డు ఉంది?
ఉంటుంది. ఇక డోర్ కాబట్టి దానికి ఉంటాయి. డోర్లలో కూడా చిన్న doors ఉంటాయి, పెద్ద doors ఉంటాయి. చిన్న చిన్న డోర్స్కి మనం ఇది వాడతాం.
ఓకే.
లాకింగ్ కూడా విత్ కీతోని కూడా ఉంటాయి.
ఓకే.
చాలా రకాలు ఉంటాయి ఇందులో.
ఓకే,
మనకు డబల్ వీల్స్, మనకు ఫ్రంట్ బ్యాక్ స్టాపర్.
ఇది స్టాపరా?
మనము స్లైడింగ్ ఉంది కదా, మొత్తం కంప్లీట్ పోకుండా ఇది బ్యాక్ సైడ్ ఆపుద్ది.
సో అయితే మనం ఈ upvc అనేది civil engineer gvk గారిని అడిగి అసలు ఇన్స్టాలేషన్ చేసుకోవడం కరెక్టా, వుడెన్ది చేసుకోవడం కరెక్టా అనేది ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్, ఇది ఎట్లా మనకి ఇక్కడ upvc బెటర్ అంటారా, వుడెన్ బెటర్ అంటారా?
100% UPVC better. దానికి దీనికి డిఫరెంట్ ఏంటంటే మెయిన్గా ఏంటంటే ఇప్పుడు చెదల నివారణ, చెదలతో అది ఒక 10 years తర్వాత ఖరాబ్ అవుతుంది ఇది wood. UPVC permanent life long ఉంటుంది.
తర్వాత ఇంకొకటి ఏంటంటే వర్షాకాలంలో అది ఉబ్బుతుంది, వాటర్కి ఉబ్బుతుంది, ఇది ఉబ్బదు.
ఓకే, అంటే దీని ఇన్స్టాలేషన్కి ఖచ్చితంగా గ్రానైట్ కావాలి అని అంటున్నారు, అది మ్యాండేటరీ ఏమో?
అది లేదు లేదు, గ్రానైట్ అవసరం లేదు, మ్యాండేటరీ ఏం లేదు. మేస్త్రి మంచిగా ఉంటే పర్ఫెక్ట్ ఉంటే 90 డిగ్రీస్ ఉండాలి, వాళ్ళు గ్రానైట్ లేకుండా చేస్తారు.
ఓకే
గ్రానైట్ అనేది looking of interior looking lamination, రెండు పర్పస్ ఉన్న వాళ్ళకు వితౌట్ లామినేషన్.
okay, look కోసం మాత్రమే. మామూలుగా అది పెడతారు కదా సిలికాన్ అని చెప్పేసి ఒకటి వైట్ కలర్ది పేస్ట్ జెల్ పెట్టేసి.
యా సిలికాన్. ఇప్పుడు నేను రఫ్గా చెప్తాడు, మీకు లైవ్లో చూపిస్తా.
సో ఇది విత్ గ్రానైట్ చేసిండు.
ఇది విత్ గ్రానైట్. ఇది గ్రానైట్తోని నీట్గా 90 డిగ్రీస్ వస్తుంది. మేస్త్రి మంచివాడు ఉంటే మనం గ్రానైట్ లేకుండా కూడా చేసుకోవచ్చు.
ఓకే
తర్వాత దీనిలో ఒక జాలి అనేది ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేస్తారు.
ఓకే.
దీనికి ఇప్పుడు ఇది ఫర్ ఎగ్జాంపుల్ 4x4, దీని విండో 5600 పడుతుంది ఒక కాస్ట్ రఫ్గా. అదే దానికైతే 12,000 అయింది వుడెన్.
వుడెన్.
ఇది వాటర్ ప్రూఫ్. ఇది మీకు హాట్ వాటర్ ఏం కాదు. అదైతే వర్షం పడ్డది అనుకో ఉబ్బుతుంది, ఉబ్బి దాంతో మళ్ళీ చేంజ్ అవుతుంది.
ఓకే
చెదలు కూడా ఇది పర్ఫెక్ట్గా ఏం కాదు, దాన్ని చెదలు నివారణ చేసుకోవాలి. 10 ఇయర్స్ తర్వాత చెదలు పడ్డాయి అనుకో మళ్ళీ మొత్తం తీసేసి మళ్ళీ లాస్ట్కి ఇదే.
ఓకే ఓకే. ఇదైతే చిన్న చిన్న మైనర్ రిపేర్స్ ఉంటాయి కావచ్చు. ఓకే,
మిడిల్ ఫ్యామిలీస్కు లో బడ్జెట్ అంటే కాస్ట్లీ ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు construction కాస్ట్లీ చేసుకున్నా కూడా ఇదే
అవును, ఇప్పుడు హైదరాబాద్ constructions కంప్లీట్గా అందరు pvc వాడుతున్నారు.
100%. ఇప్పుడు ఏంటంటే మొత్తం టోటల్ pvc పీవీఆర్టీ చేస్తున్నాం, లాట్ ఆఫ్ pvc నడుస్తుంది.
ఓకే
దానికి దీనికి 100% మీకు వుడ్డుకు దీనికి ఇదే బెటర్ ఉంది.
ఓకే. సో అంటే కంప్లీట్ అంటే వెంటిలేటర్స్ కానీ ఏదైనా కానీ రీప్లేస్ చేసుకోవచ్చు.
యా, ఇది వెంటిలేషన్, అది వితౌట్ గ్రానైట్, అది ఫిక్సప్ చేస్తారు.
ఓకే, వితౌట్ గ్రానైట్ ఉంది.
ఇంకోటి కిందికి వెళ్తే మనము ఓపెన్ కూడా ఉంది, ఓపెన్ కూడా చేసుకోవచ్చు.
ఓకే, అంటే సో ఇట్లా గ్యాప్స్ వచ్చేలా.
ఒకసారి కింద ఒకసారి కిందికి
సో ఏసీ ఎలా పెట్టుకుంటాం కాబట్టి క్లోజ్, ఇప్పుడు అందరూ క్లోజ్ ప్రిఫర్ చేస్తున్నారు.
అట్లా వేసుకోవచ్చు.
ఓకే, సో ఇక్కడ వీళ్ళు వుడ్ కూడా వాడినట్టున్నారు కదా.
ఇప్పుడు ఇది వుడ్ తోటి ఇప్పుడు దీనికి 12,000 అవుతుంది కాస్ట్. ఇప్పుడు మనం ఇందాక చూసింది 5,500, ఇది 12,000 అవుతుంది.
ఓకే,
దీనిలో ఈ యాంగిల్స్ పెట్టాలి, ఈ బీడింగ్ పెట్టాలి, ఈ గ్లాస్ పెట్టాలి, దీనికి బాక్స్ లాక్స్ ఇవన్నీ పెట్టాలి.
లాక్స్ అవి.
దానికి ఏం అవసరం లేదు, డైరెక్ట్ ఫిక్సింగ్ చేసుకుంటే అయిపోతుంది. మళ్ళీ
ఓకే, ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ క్లోజ్ కాకుండా హుక్స్ కూడా ఉండాలి.
దీంట్లో జాలి లేదు, దానికి జాలి కూడా ఆప్షన్ లేదు. ఇంకోటి సౌండ్ ప్రూఫ్ కూడా మీకు ప్రాబ్లం ఉండదు. ఇది సౌండ్ ప్రూఫ్ మనకు
గ్యాప్స్ ఎక్కువ ఉంటాయి దీనిలో అయితే, దానిలో గ్యాప్స్ తక్కువ ఉంటాయి.
ఈ మనం ఇది వెంటిలేషన్,
వెంటిలేషన్ మళ్ళీ UPVC.
UPVC ventilation.
Okay, so చూసారు కదా, ఇది upvc కావాలా వుడెన్ కావాలా అనేది మీరు ఈ వీడియో చూసిన తర్వాత ఒక క్లారిటీ అనేది వస్తుంది మీకు. See in the next video. Bye.